మహిళా శక్తి కార్యక్రమం కింద రూపొందించిన పన్నెండు రకాల మాడ్యూల్స్ యూనిట్ల గ్రౌండింగ్ వేగవంతం చేయాలని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష అన్నారు. బుధవారం సాయంత్రం జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష సమీకృత జిల్లా కలెక్టరేట్లో మహిళా శక్తి కార్యక్రమం అమలుపై స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ జె అరుణశ్రీతో కలిసి సంబంధిత అధికారులతో సమీక్షించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష మాట్లాడుతూ మహిళా శక్తి కార్యక్రమం కింద పాడి పశువుల, కోళ్ల ఫారం, ఆహార శుద్ధి కేంద్రాలు, మైక్రో ఎంటర్ప్రైజెస్ మొదలైన పన్నెండు రకాల మాడ్యూల్స్తో రూపొందించిన వ్యాపార యూనిట్ల గ్రౌండింగ్ కు వేగవంతం చేయాలని కలెక్టర్ సూచించారు. పెద్దపల్లి జిల్లాలోని మహిళా సంఘాలు మొత్తం ఏ గ్రేడింగ్లో ఉండే విధంగా అధికారులు చర్యలు తీసుకోవాలని, ఏపీఎంలు రెగ్యులర్గా మండల సమాఖ్య సమావేశాలు నిర్వహించే మహిళా సంఘాల పనితీరు పర్యవేక్షించాలని కలెక్టర్ సూచించారు. మహిళా సంఘాలకు అందించే స్వశక్తి రుణాలు మొత్తం పదిహేను నుంచి ఇరవై లక్షలు ఉండాలని, అప్పుడే మహిళలు వ్యాపార యూనిట్లు ప్రారంభించేందుకు ఉపయోగపడతాయని, క్వాంటమ్ ఆఫ్ రుణాల పంపిణీ పెంచాలని కలెక్టర్ బ్యాంకర్లకు సూచించారు. స్వశక్తి మహిళా సంఘాల మొండి బకాయిల వసూలుపై ప్రత్యేక దృష్టి సారించాలని, ప్రస్తుతం మన జిల్లాలో ఒకటి పాయింట్ తొమ్మిది శాతం మహిళా సంఘాల రుణాల ఎస్పీఏ ఉందని, దీన్ని ఒక శాతం తగ్గించేలా అధికారులు చర్యలు తీసుకోవాలని, సంబంధిత మహిళా సంఘాలతో సమావేశం నిర్వహించి రుణాలు చెల్లించేలా చూడాలని కలెక్టర్ తెలిపారు. రాబోయే రెండు మూడు నెలల్లో పీఎం స్వానిధి రుణాల రికవరీ తొంభై శాతం మేర పూర్తి చేయాలని కలెక్టర్ సంబంధిత అధికారులను ఆదేశించారు. మహిళా శక్తి కార్యక్రమం కింద వివిధ వ్యాపార యూనిట్ల ఏర్పాటుకు అవసరమైన పెట్టుబడిని సంబంధిత మహిళా సంఘాలకు బ్యాంకు లింకేజ్ ద్వారా రుణాలు అందజేయాలని కలెక్టర్ లీడ్ బ్యాంక్ మేనేజర్లను ఆదేశించారు. ఈ సమావేశంలో జిల్లా గ్రామీణ అభివృద్ధి అధికారి రవీందర్, లీడ్ బ్యాంక్ మేనేజర్ వెంకటేష్, అదనపు డిఆర్డీఓ, ఏపీఎంలు, మెప్మా సిబ్బంది, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.